నమస్తే అన్న, నా పేరు అరుణ్ కుమార్.
మీ పేరు ఒకసారి చెప్పరా? అరుణ్ కుమార్ అన్న. ఈ వారం ఎన్ని గేదెలు తెచ్చారు క్రోసూరు మార్కెట్కి?
ఈ వారం 5 గేదెలు తెచ్చాను.
5 గేదెలు తెచ్చారా? ఓకే, చూసుకోవచ్చు. ఈ గేదె కనబడుతుంది కదా, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది గేదె ఈనేది మూడో ఈత.
మూడో అయితే డెలివరీ అయ్యి. ఇప్పుడు డెలివరీ అయిందా? దూడదా అందేనా?
దాందే.
ఓకే, ఎన్ని పాలు ఇస్తుందని ఇప్పుడు? జున్ను పాలు ఉన్నాయా, మంచి పాలు అయిందే?
ఇది జున్ను పాలే, పూటకి 8 వస్తుంది ఇది.
జున్ను పాలే. పూటకి 8 లీటర్ పాలు. ఇప్పుడు జున్ను పాలు చూసుకోవచ్చు, చూసుకొని తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
మార్కెట్కి ప్రతి వారం కూడా తెస్తుంటారా బఫెలోస్?
చేస్తా, 5-6 గేదెలు తెస్తామండి.
తెస్తుంటారు మార్కెట్. ఎంత అన్న రేట్ ఎంత చెప్తారన్నా యాక్చువల్గా?
అది 1,45,000 చెప్పా.
1,45,000. పూటకైతే 8 లీటర్ల పాలు. ఓకే, పూటకి 8 లీటర్ పాలు ఇచ్చేది 1,45,000.
రోజు మొత్తం మీద 15 లీటర్లు ఇచ్చింది.
15 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. 1,48,000 చెప్తున్నారు. చూసుకోండి, మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే
1,25,000 చెప్పే ఇది.
1,25,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు.
రెండో ఈత పడ్డా
ఓకే, ఇప్పుడు డెలివరీ అయిందా అనేది కాలేదా?
కాల 1 వీక్ ఉంటుంది ఇంకా.
కాలేదు ఇంకా. ఓకే, డెలివరీ అయితే కాలేదు, ఇంకా వారం రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇది వచ్చానా
ఇది 1.15 చెప్పా.
1.15. ఓకే, 1,15,000 చెప్తున్నారు. ఓకే, 1 వీక్ 10 డేస్లో డెలివరీ అయ్యే గేదెలు మనకి ఈ వారం ఈ సంతలో వస్తాయి.
అంతే,
డెలివరీ అయినా వస్తాయన్నా తక్కువ వస్తాయా?
రెండు సమానంగానే వస్తాయి.
వస్తాయి, సమానంగా వస్తాయి. ఓకే, చుట్టుపక్కల.
ఈ గేదె మాది పెద్దది.
ఓకే, అది ఎన్నో అవుతుందన్నా?
ఇది మూడో ఈత.
మూడో అయితే పట్ట చూసుకోవచ్చు, మంచిగా ఉంది ఇది. ఇది డెలివరీ అయిందా?
అయింది, 1 వీక్ అయింది.
డెలివరీ అయింది ఇది. ఎన్ని పాలు ఉన్నాయన్నా? ఎన్ని పాలు? పాలు 7 లీటర్లు.
ఇది 7 అవుతుంది.
ఎంతనా రేట్ విషయానికి వస్తే 1,65,000.
ఇది 1,65,000 చెప్పా.
చూసుకోవచ్చు. అంటే పాల కెపాసిటీని బట్టి దాని ఈతని బట్టి కూడా రేట్ అనేది మారుతుందండి. చూసుకోవచ్చు. లక్ష 1,10 ఉంది, 1,20 ఉంది, 1,40 ఉంది, 1,50 కూడా ఇబ్బంది.
భారీ గేదె, బన్నీ గేదె,
ఓకే, చూసుకోవచ్చు. సైజు బాగుంది ఇది, మంచి buffalo. ఇక్కడైతే అంటే మనకు పాల గ్యారంటీ అయితే ఏముండదు?
హెవీ హెవీ సైజ్.
పాల గ్యారంటీ ఏమైనా ఉంటుందా?
ఇస్తాం మేము, కావాలి నమ్మకమైన వాళ్ళు ఉంటే ఇస్తాం.
ఇస్తారా? ఓకే ఓకే ఓకే. అంటే మీరు రెగ్యులర్గా వస్తుంటారు కాబట్టి ఇక్కడ వస్తుంటారు.
రెగ్యులర్గా వస్తాం. వారం వారం 10 అలా తెస్తాం.
10 తెస్తారు. ఎక్కడన్నా మీ ఊరు ఎక్కడ?
ఈ వారం ఈ ఊరే క్రోసూరే.
కోసూరేనా? ఓకే, ఇక్కడ నుంచే మనకి 10 గేదెలు వారం వారం తీసుకోవచ్చు.
వారం వారం 10 గేదెలు తెస్తాం.
ఎక్కువగా ఎక్కడి నుంచి వస్తారన్నా? hyderabad, తెలంగాణ నుంచి వస్తారా?
తెలంగాణ నుంచి వస్తారు.
వస్తారు. ఓకే, వచ్చి అయితే ఇక్కడ కొనుగోలు చేసి తీసుకుపోతుంటారు. చూసుకోవచ్చు.
తెలంగాణ నుంచి వస్తారు.
తెలంగాణ నుంచి వచ్చి అయితే ఎక్కువ తెలంగాణకి ఇస్తారు.
వారం వారం తెలంగాణ వాళ్ళకి ఇస్తాను నేను.
ఓకే, ఎన్ని గేదెలు తీసుకుపోతారన్నా?
మా దగ్గర 8 అలా తీసుకెళ్తారు.
8 తీసుకు. ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది ఇక్కడ నుంచి మనకి hyderabad పోవడానికి ట్రాన్స్పోర్ట్?
లారీలు ఉంటాయి, 8,000 ఉంటుంది లారీకి.
లారీ అయితే ఎన్ని పశువులు ఎక్కుతాయి?
9 పశువులు ఎక్కుతాయి.
9 ఎక్కుతాయి, 8,000 పడుతుంది. ఓకే, రహదారి ఇక్కడ ఎట్లైనా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
అక్కడ లారీకి వచ్చేసి 3,000 వస్తారు.
3,000 ఇస్తారు. ఓకే, సరిపోతుంది. ఓకే, చూసుకోవచ్చు అన్నీ కూడా. ఇది కూడా మీదేనా? ఇది కనబడుతుంది.
ఇది మాదే.
ఓకే, ఇది దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది 1,10,000 చెప్పా.
ఇది 1,10,000. ఓకే, గేదెని బట్టి ఉందండి. అన్న పాలన 5.5 పాలు అవుతుంది.
5.5 పాలు అవుతుంది ఇది.
దూడ దాందేనా?
దాందే
ఓకే, దూడ ఉంది. 1,15,000, 10,000, 1,10,000 చెప్తున్నారు.
10,000.
దూడ కూడా ఉంది దీని కింద,
అంటే ఫిక్స్డ్ రేట్లు కాదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఓకే, ఫిక్స్ రేట్లు అయితే మనకి ఇక్కడ కావని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న అయితే వారానికి ఒక 10 గేదెలు అయితే బరాబర్ తీసుకొస్తారు.
వారం వారం
తీసుకొచ్చి ఇక్కడైతే సేల్ చేస్తుంటారు. క్వాలిటీ బాగున్నాయండి. అన్న దగ్గర అయితే క్వాలిటీ అయితే బాగున్నాయి.
5.5 పాలు అవుతుంది.
5.5 పాలు అయితే అవుతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దూడ కూడా ఉంది, చూసుకోవచ్చు.
5.5 లీటర్ల పాలు గ్యారంటీ, పాల గ్యారంటీ కూడా అన్న అయితే ఇస్తా అని చెప్తున్నారు. ఒకసారి అయితే మాట్లాడుకోవచ్చు మీరు. hyderabad నుంచి చాలా మంది రైతులు కూడా వచ్చి తీసుకొస్తున్నారు.
తీసుకెళ్తారు.
ఓకే, తీసుకెళ్తున్నారు. మీకైతే ఎవరికన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన వలిగొండ, జడ్చర్ల, ఓకే, తీసుకెళ్తున్నారు.
వలిగొండ, వలిగొండ, జడ్చర్ల అటు నుంచి వచ్చి తీసుకెళ్తారు మా దగ్గర.
ఓకే ఓకే, అన్ని ప్లేసుల నుంచి అయితే ఇక్కడికి వస్తున్నారు, వచ్చి అయితే తీసుకెళ్తున్నారు అని చెప్తున్నారు.
వరంగల్. వస్తారు. నమ్మకం ఇస్తాం కాబట్టి తీసుకెళ్తారు మా దగ్గర.
ఓకే, పాల గ్యారంటీ కూడా ఇస్తున్నారు కాబట్టి రేట్ ఏమైనా తగ్గించేయా మాట్లాడుకోవచ్చా?
పాల గ్యారెంటీ ఇస్తాం. దా మాట్లాడుకోవచ్చు.
రేటు మాట్లాడుకోవచ్చు, రేటు కూడా మాట్లాడుకోవచ్చు. పాల గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మనకి hyderabad తెలంగాణ నుంచి అయితే చాలా మంది కూడా రైతులు వచ్చి కొనుగోలు చేస్తున్నారని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం క్రోసూరు పశువుల సంతలో ఉన్నామండి. గుంటూరు పల్నాడు జిల్లా కిందకు వస్తుంది.
దా
గుంటూరు దగ్గర నుంచి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. మీకు ఎవరికైనా రావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా రావచ్చు.
దా దా.